హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది కొత్త వారు కూడా ఈజీగా స్టిచ్ చేసే విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. మనం ఎక్కడ కట్ చేసి జాయిన్ చేయమండి, లోపల స్టిచ్ చేసి చూస్తే మీకు అర్థమైపోతుంది. జస్ట్ పైన ఇలా అటాచ్ చేసుకుంటాం. ఒకవేళ మీరు కిందన అటాచ్ చేసుకోవాలన్నా కిందన కొలత అనేది తీసుకుంటే సరిపోతుంది. మీరు ఇక్కడ ఏ నెక్ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే రౌండ్ తీసుకున్నాను, మీరు స్టార్ నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా పొడవు ఎంత ఉందో అంతా తీసుకోండి. అయితే బకరాన్ని కూడా అంతే తీసుకోవాలి, టూ ఇంచెస్ వెడల్పు ఉండాలి. ఇక్కడ మనం ఆపోజిట్ కలర్ ఎంత తీసుకుంటామో అది కూడా సేమ్ అంతే తీసుకోండి. ఇక్కడ మనం మంచి వైపు అనేది కిందన పెట్టుకుని బకరానికి మెరుపు ఉంటుంది కదా, దాన్ని లోపల పెట్టుకుని ఐరన్ చేసుకుంటాం. అయితే ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ చేసుకుందామని చెప్పి చూడండి, మిడిల్కి అనేది ఒక మార్కింగ్ చేశాను. అంటే అటు ఒక వన్ ఇంచ్ ఇటు ఒక వన్ ఇంచ్ కరెక్ట్గా మిడిల్కి మార్క్ చేసుకుని ఇప్పుడు కింద నుంచి మనం వన్ ఇంచ్కి కానీ టూ ఇంచ్కి కానీ ఫస్ట్ ఇలా మార్క్ చేసుకుని అక్కడి నుంచి మొత్తం అంతా కూడా ఇలా టూ ఇంచెస్ టూ ఇంచెస్ చొప్పున మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టూ ఇంచెస్కి మధ్యలో ఇంకొక మార్కింగ్ చేసుకోండి, ఆపోజిట్ సైడ్ అంటే ఇటు సైడ్కి. అర్థమైంది కదా? ఇలాగ మనం అటు సైడ్ ఇటు సైడ్ ఆపోజిట్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకుని మెయిన్ పీస్ లోపల సైడ్ అనేది బకరం పెట్టుకుని హీట్ ఎక్కువలో పెట్టుకుని ఐరన్ చేసుకున్నారనుకోండి, తొందరగా అతుక్కుపోతుంది బకరం అనేది. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసిన దగ్గర కరెక్ట్గా మిడిల్ వరకు కూడా ఇలా టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి, కట్ చేసుకోవాలి. అటు ఇటు కూడా సేమ్ అదే విధంగా మిడిల్ వరకు కట్ చేసుకోండి. మీరు మార్కింగ్స్ కరెక్ట్గా చేసి ఇలా కట్ చేసుకుంటేనే మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇటు ఇటు కూడా ఇలా ట్రయాంగిల్ వచ్చేలాగా మనం కట్ చేసినవి అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని జస్ట్ హీట్ చేసుకున్నాం అనుకోండి, ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఫోల్డింగ్స్ అలానే ఉంటాయి, స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అటు ఇటు కూడా సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేయడం ఈజీగా ఉంటుంది. ఐరన్ బాక్స్ లేదనుకోండి, డైరెక్ట్గా మీరు ఫోల్డ్ చేసుకుంటూ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా రావాలి అంటే ఐరన్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు దీనిపైన మనము స్టిచ్చెస్ అనేది వేసేసుకోవాలి. చివరన మనం ఎక్కడైతే ఫోల్డింగ్ చేసామో అక్కడే చివరన కార్నర్స్ అనేది నీడిల్ దింపుతూ కార్నర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా బ్లౌజ్ పైన స్టిచ్ చేసుకుంటామన్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే కొత్త వారికి ఈజీగా ఉండాలని చెప్పి ఇలా స్టిచ్ చేశాను. చూసారా, లోపల బయట మనకి ఇలా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా అటాచ్ చేసుకున్నానండి. గమ్ముతో జాయిన్ చేశాను. గమ్ముతో జాయిన్ చేయడం వల్ల మనకి సిల్క్ క్లాత్లైనా కూడా జారిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఎక్కడైతే అటాచ్ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ డాట్స్ అనేది ఫస్ట్ ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు కూడా బ్యాక్ పార్ట్కి మనం ఏ నెక్ డిజైన్ వేసినా కూడా డాట్స్ వేసుకున్న తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఇలా కిందనైనా వేసుకోవచ్చు, ఇలా పైనుంచి అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పైనుంచి వేస్తున్నాను కదా ఇలా నిలువుగా. దీనికోసం ఇక్కడ ఖర్చుల్లోకి మనకి హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు అలానే ఇక్కడ పైపింగ్ చేసేటప్పుడు అడ్డు రాకుండా కరెక్ట్గా చూసుకుని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని కదలకుండా పిన్స్ పెట్టుకోండి. ఇప్పుడు కార్నర్స్ ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే చివరి కుట్టుపడేలాగా స్టిచ్ చేసేసుకోండి, సేమ్ ప్యాటర్న్ అనేది. ఇలా అటు ఇటు కూడా స్టిచ్ వేసేసుకుంటే మనకి నెక్ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇక్కడ పూసలు స్టిచ్ చేసుకోవాలన్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేయకుండానే ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటి మోడల్స్ అనేది లోపల కూడా నీట్గా ఉంటుంది. మనం ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజ్కైనా కూడా ఈ విధంగా పైన అటాచ్ చేసుకోవచ్చండి. కింద నడానికి పైపింగ్ చేసేసుకుని నెక్కి పైపింగ్ చేసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. థ్రెడ్ పైపింగ్ కూడా ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, కావాలి అని వాళ్ళు చెక్ చేయండి. ఫుల్ వీడియో కింద ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని కూడా షేర్ చేయండి.